ఏపీకి మోడీ ఎప్పుడు వస్తారు? ఆయన టూర్లు అయితే వాయిదాల మీద వాయిదాలు పడుతుంది, పోస్ట్ పోన్లు జరుగుతున్నాయి. అసలు వస్తారా లేదా అనే డౌట్ కూడా రేజ్ అవుతుంది. వాస్తవానికి మొదటి ఏప్రిల్ చివరి వారంలో మోడీ ఎన్నికల ప్రచారం ఏపీలో ఉంటుందని అన్నారు. ఆ డేట్ కాస్త మారి మేలోకి వెళ్ళిపోయింది. మే 3, 4 తేదీలు కన్ఫర్మ్ చేసుకోమన్నారు. తీరా ఇప్పుడు చూస్తే ఆ డేట్ మళ్ళీ 7, 8 తేదీలకు వెళ్ళిపోయింది. అవి కూడా ఒకవేళ మార్చేస్తారా లేదా అనేది ఒక డౌట్. అది కూడా మారిస్తే ఇంకా మామూలుగా ఉంటుంది. కాకపోతే ఈ 11వ తేదీ ఎన్నికల ప్రచారం పూర్తి చేసేస్తారు కాబట్టి ఇంకా అదే ఫైనల్లో ఖచ్చితంగా అప్పుడు మోడీ ఏపీకి రావాలి, ఆయన చెప్పాల్సిన చెప్పాలి, ఇవ్వాల్సిన హామీలు ఇవ్వాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఆయన దేశం అంతా తిరుగుతున్నారు కాబట్టి మోడీ ఏపీకి వచ్చేసరికి ఆయన ఏపీకి రాలేకపోతున్నారా, ఏపీ మీద దృష్టి సన్నగిల్లిందా, ఏపీ మీద దృష్టి పెట్టట్లేదా అనే రకరకాల అనుమానాలు. అంటే మోడీ కనుక ఒకసారి అనుకుంటే ఒకే రోజు 4-5 రాష్ట్రాల్లో తిరిగేయచ్చు, సుడిగాలి పర్యటనలు చేసేయచ్చు. అలా గతంలో కూడా చాలాసార్లు చేశారు. కానీ ఏపీకి వచ్చేసరికి మాత్రం ఏమన్నా మొహమాటాలు ఉన్నాయా అనే చర్చ అయితే నడుస్తుంది. దానివల్ల ఏమన్నా కొన్ని కీలక ప్రకటనలు చేయలేమా అనేది ఒక ముస్లిం రిజర్వేషన్ల విషయంలో, ఇటువంటి విషయంలో, లేదా ఇక్కడ పార్టీలే ఆయన పర్యటన విషయంలో పోస్ట్ పోన్ చేస్తున్నాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అయితే సొంతంగా ఈసారి 370 పార్లమెంటు స్థానాలు గెలుచుకోవాలని అనుకుంటుంది. ఒక బిగ్ టాస్క్, బిగ్ నెంబర్ని పెట్టుకున్నాయి. అది ఏపీకి వచ్చినా రాకపోయినా వాళ్ళ టాస్క్ రీచ్ అవుతారు అనేది. ఇక్కడ ఎవరు గెలిచినా వాళ్ళ సపోర్ట్ అయితే వాళ్ళకే ఇస్తారు కాబట్టి పెద్ద అవసరం లేదు అనే దాని మీద ఇక్కడ ఆయన పెద్దగా దృష్టి పెట్టట్లేదా? ఎందుకంటే నరేంద్ర మోడీ రాక ఉంటుందా, లేదంటే ఈ ఎన్నికలు ఇంకా మోడీ రాక రాకుండానే అయిపోతాయి? చూద్దాం.